తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రెండవ రోజు సంగారెడ్డి జిల్లా కంది గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో జాతీయ పతాకాన్ని, పార్టీ జెండాను ఎగరవేశారు ఎమ్మెల్యే చింత ప్రభాకర్, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్యరావు, మాజీ ఎమ్మెల్యే చంటి కాంతి కిరణ్, టీఆర్ఎస్ నాయకుడు పాల్గొన్నారు.
జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కలలా మందిరాలు జాతిని జాగృత పరిచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం అంబనీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో భాగంగా దశాబ్ది ఉత్సవాల ముగింపులో భాగంగా గత సంవత్సరం తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలని మొదలుపెట్టారు. ఈ రోజుతో ఆ ఉత్సవాలని ముగిసినాయి. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి, అట్లాగే పదేళ్ల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణలో జరిగిన అద్భుతమైన అభివృద్ధిని గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఈ కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధి భవిష్యత్తులో జరగాలని చెప్పి, జరిగే విధంగా ప్రజల పక్షాన్ని నిలబడాలని చెప్పి కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపును మనందరం కూడా కొనసాగించాలని చెప్పి అందరినీ కోరుకుంటూ, తెలంగాణ ప్రజలందరికీ కూడా అమరుల సాక్షిగా ఏదైతే తెలంగాణ సాధించుకున్నామో ఆ లక్ష్యాన్ని సాధించే దిశగా తొమ్మిదేళ్ల ప్రయాణం అంతో కొంత దాదాపుగా ఒక పునాది వేసింది. దాన్ని పూర్తి చేయించుకునే బాధ్యత మనందరి మీద ఉన్నది. ఆ సాధన కోసం మేమందరం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులందరం కూడా కట్టుబడి ఉంటామని చెప్పి కూడా తెలంగాణ ప్రజలకు మేము హామీ ఇస్తూ తెలంగాణ అమరులకు జోహార్లు అర్పిస్తున్నాం. జై తెలంగాణ.